హాయ్ అందరికీ శుభోదయం, ఆల్ ఆఫ్ you. పాతమంగళగిరిలో వేయించేసి ఉన్న శ్రీ భద్రావతి సమేత శ్రీ భావనఋషి స్వామివారి కళ్యాణ మహోత్సవం అయితే ఈ వీడియోలో చూపించబోతున్నా, చూసేయండి. స్వామివారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఆలయకర్తలు సాంస్కృతిక కార్యక్రమాలు అయితే ఏర్పాటు చేశారు. చిన్నపిల్లల భరతనాట్యం, కూచిపూడి కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు ఆలయకర్తలు అయితే. స్వామివారి గుడిలో విఘ్నేశ్వర స్వామి పూజ అయితే చేశారు ముందుగా. తర్వాత స్వామివారికి పంచామృతాలతో అభిషేకం చేశారు స్వామివారికి, అమ్మవారికి. తర్వాత స్వామివారి ఉత్సవ విగ్రహాలను స్వామివారిని పెళ్లి కుమారునిగా, అమ్మవారిని పెళ్లి కుమార్తెగా అయితే అలంకరణ చేశారు. స్వామివారి గుడి దగ్గర నుంచి హుసేన్ కట్ట వరకు ఇలా విద్యుత్ కాంతులతో అయితే రోడ్డు మొత్తం చాలా బాగా డెకరేషన్ చేశారు. చూస్తున్నారుగా, స్వామివారి కళ్యాణం అయితే అయిపోయింది. నేను కళ్యాణం అయితే ఏం వీడియో తీయలేదు, ఎందుకంటే ఫుల్ జనాలు ఉన్నారు గుడి దగ్గర, అందుకే వీడియో అయితే నేనేం తీయలేదు. ఇక్కడ ఫోటో అయితే యాడ్ చేస్తాను చూడండి. చూస్తున్నారు, ఇలా రోడ్డు మొత్తం విద్యుత్ కాంతులతో చాలా బాగుంది అసలు. స్వామివారి కళ్యాణం అయితే అయిపోయేటప్పటికి 10:30 అలా అయింది టైం అయితే. స్వామివారి కళ్యాణం చూడడానికి వచ్చిన భక్తులకు వీలుగా ఇలా పెద్ద స్క్రీన్ అయితే ఏర్పాటు చేశారు ఆలయ ధర్మకర్తలు. చూస్తున్నారుగా స్వామివారి కళ్యాణ మహోత్సవంలో ఎంతమంది భక్తులు అయితే పాల్గొన్నారు. స్వామివారి కళ్యాణం అయిపోయింది. స్వామివారిని గ్రామోత్సవానికి అయితే రెడీ చేస్తున్నారు. రథంపై పులి వాహనాన్ని అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడైతే స్వామివారి ఉత్సవ విగ్రహాలు అయితే ఉన్నాయి. కళ్యాణం అయిపోయిన తర్వాత శ్రీ భద్రావతి సమేత శ్రీ భావనఋషి స్వామివారి ఉత్సవ విగ్రహాలు. స్వామివారిని రథంపై రెడీ చేసి గ్రామోత్సవానికి బయలుదేరేటప్పటికి 1, 12:30 అయితే టైం అవుతుంది. చూస్తున్నారుగా, గుడి ఫుల్గా ఉన్నారు భక్తులైతే. గుడి మొత్తం ఇలా విద్యుత్ కాంతులతో నింపేశారు. స్వామివారి గ్రామోత్సవంలో స్వామివారి వాహనమైన పులిపై స్వామివారు అయితే గ్రామోత్సవంలో దర్శనమిస్తారు భక్తులకు. స్వామివారి కళ్యాణం అయిన తర్వాత పులి వాహనాన్ని అయితే రెడీ చేస్తున్నారు రథం పైన గ్రామోత్సవానికి.
ఇలా తీన్మార్ డప్పులతో మేళతాళాలతో స్వామివారి గ్రామోత్సవం అయితే చాలా ఘనంగా మొదలవుతుంది. ఇక్కడ హుసేన్ కట్ట దగ్గర చిన్నారులచే భరతనాట్యం, కూచిపూడి అయితే ఏర్పాటు చేశారు ఆలయ ధర్మకర్తలు. ఇక్కడ చిన్నారులు చేస్తున్న నృత్యాలకు దేవుళ్ళ సాంగ్స్ అయితే పెట్టారు. కానీ కాపీరైట్స్ వస్తాయని మ్యూట్లో పెట్టేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. చిన్నారులు అయితే ప్రతి ఒక్కళ్ళు చాలా బాగా భరతనాట్యం కానీ కూచిపూడి కానీ చాలా బాగా చేశారు. శ్రీ భావనఋషి స్వామివారి కళ్యాణ మహోత్సవం అయితే ఫిబ్రవరిలో జరిగింది. ఈ వీడియో అయితే ఇన్ని రోజులు ఎందుకు అప్లోడ్ చేయలేదంటే, స్వామివారి కళ్యాణం అయిన తర్వాత వరుసగా అన్ని పండుగలు రావడంతో మహాశివరాత్రి, ఉగాది, శ్రీరామనవమి, మంగళగిరి తిరునాళ ఇలా వరుసగా అన్ని పండుగలు రావడంతో ఆ వీడియోలు అయితే బ్యాక్ టు బ్యాక్గా నేను అప్లోడ్ చేశాను. ఈ వీడియో అయితే కుదరలేదు అప్లోడ్ చేయడం, అందుకే ఈ వీడియోని ఈ రోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. పండగల వీడియోలు అప్లోడ్ చేసే టైంలో ఈ వీడియో అప్లోడ్ చేస్తే అర్థం కాదని ఈ వీడియోనైతే ఇన్ని రోజులు ఆపేశాను. ఇప్పటికైతే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఈ చిన్నపిల్లల భరతనాట్యం చూడడానికి చాలామంది జనాలు అయితే వచ్చారు ఇక్కడికి కూడా.
సీతారామ కోవిల్ దగ్గర కూడా చిన్నారులు భరతనాట్యం అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ కూడా చాలామంది జనాలు అయితే వచ్చారు చిన్నారులు భరతనాట్యం చూడడానికి. మరి కాసేపట్లో స్వామివారి గ్రామోత్సవం అయితే మొదలవుతుంది. ఆ వీడియోని కూడా నేను త్వరలోనే అప్లోడ్ చేస్తా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. అలాగే పక్కనే ఉన్న బెల్ కూడా ఆల్లో పెట్టుకోండి. అప్పుడు నేను ఏ అప్డేట్ ఇచ్చినా మీకు ఫోన్లోకి అయితే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.